ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy మూడు చక్రాల మోటార్ బైకులను శనివారం పంపిణీ చేశారు. ఏడు లక్షల యాభై వేల రూపాయల జిల్లా పరిషత్ నిధులతో ఆరు బైక్లను వికలాంగులైన లబ్ధిదారులకు అందజేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సుమారుగా ఆరుగురు మందికి పెట్రోల్ ట్రైసైకిల్స్ హోండా బైక్లు ఇవ్వడం జరిగింది, టీవీఎస్ బైక్లు ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ నిధుల నుంచి సుమారుగా ఒక్కొక్క బండి కాస్టు లక్ష ఎనభై వేల రూపాయలు, సబ్సిడీ పోగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకి వచ్చింది మనకి. అమ్మ గడప గడప తిరిగే కార్యక్రమంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చూసి చూసినప్పుడు చాలామంది పేదవాళ్ళు కానీ వికలాంగులు కానీ చాలా ఇబ్బందులు పడి నడవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు సార్ మాకు ఆర్థిక సాయంగా జగన్మోహన్ గారి తరపున మాకు ట్రైసైకిల్ ఇవ్వమని అడిగారు. అమ్మ చెల్లించి అమ్మటే వాళ్ళందరికీ ట్రైసైకిల్ శాంక్షన్ చేసి ఇప్పుడు అందరికీ ఆరుగురు ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత ఎంతోమందికి సంక్షేమ పథకాలతో పాటు ఎంతోమంది వికలాంగులు కూడా ఎన్నో ఎంతోమందికి పేదవాళ్ళకి వికలాంగులకి ఎన్నో విధంగా ట్రైసైకిల్ సహాయం చేశారు, టీవీఎస్ ట్రైసైకిల్ సహాయం చేశారు. అదే కోణంలో కూడా మా వంతు జెడ్పీ చైర్పర్సన్ నిధుల నుంచి కూడా అమ్మ శాంక్షన్ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఇంకా ఇటువంటి వాళ్ళు ఎవరైనా బెనిఫిట్ పొందేవాళ్ళు మా నోటీస్కి వచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది పడింటే మా దృష్టికి తీసుకొస్తే జెడ్పీ చైర్పర్సన్ నిధుల నుంచి కూడా ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆరుగురికి టీవీఎస్ స్కూటర్లు ఇవ్వటం వికలాంగులకి చాలా సంతోషం. మన జడ్పీ నిధులతోటి ఒక్కొక్క వెహికల్ లక్ష ఎనభై వేలు అయితే మన సబ్సిడీ బాను ఒకటి ఇరవై లక్ష ఇరవై వేలకు మనం సబ్సిడీలో వికలాంగులకి ఇవ్వటం జరిగింది. అదే ముఖ్యమంత్రి గారు కూడా వికలాంగులంటే చాలా ఇష్టం. మన ముఖ్యమంత్రి గారు ఏది చెబితే అదే చేస్తారు. అదేవిధంగా మనం జడ్పీ నుంచి మన నిధులతోటి మన వికలాంగులకి ఆరుగురికి ఈ స్కూటర్లు ఇవ్వటం చాలా సంతోషం. ఎప్పుడూ వికలాంగుల కోసం మేము ప్రజాసేవ చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటాం.
Like, share, subscribe, and get notification.